ఎక్కడ నాకు టికెట్ రాలేదన్న ఒపీనియన్ ఎక్కడా కనపడలేదు, ముందుకెళ్తున్నారు. ఇవాళ పార్టీ ఈ పదవి ఇచ్చి మీకు ఒక గిఫ్ట్ ఇచ్చింది అనుకోవచ్చా?
యాక్చువల్లీ ఏంటంటే పార్టీ ఐడెంటిఫై చేసి కష్టపడే కార్యకర్తల గుర్తింపు అనేది 100% ఏ పార్టీలోనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పెద్ద పెద్ద పార్టీ కనుక, నేషనల్ పార్టీ కనుక. సో నేను కూడా కార్యకర్తలకు ఎప్పుడేం చెప్పేదంటే మీ పని మీరు చేసుకుంటూ పోండి, ఎప్పుడైతే గుర్తింపు వస్తుందో తప్పకుండా పార్టీ ఐడెంటిఫై చేసి మీకు తగిన గౌరవం దక్కే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఇక టికెట్ ఎమ్మెల్యే అంటే అది శాశ్వతం కాదు, ప్రజలే మనకు కార్యకర్తలు ఇంపార్టెంట్ కనుక ఎప్పుడు నేను కార్యకర్తలతోనే ఉంటాను.
అంటే చాలా మంది అసలు రాకపోతే వెమ్మటే ఇండిపెండెంట్గా చేసిన వాళ్ళని చూసినాం, పార్టీ మారిన వాళ్ళని చూసినాం, అసలు ఎక్కడ కూడా చేంజ్ రాలేదు మీలో.
అంటే అది డిఫరెన్స్ ఏంటంటే కొంతమంది only 3 types of politicians ఉంటారు.
అవును.
ఒకరేమో బిజినెస్ కోసం వచ్చే పొలిటీషియన్స్ ఉంటారు, ఒకరేమో ఆపర్చునిటీ పాలిటిక్స్ చేస్తారు, నాదేమో సేవతో వచ్చిన పాలిటీషియన్. సో సేవ చేద్దానికి వచ్చిన తప్ప పదవుల కోసం రాలేదు.
అసలు ఏ ఇయర్లో వచ్చారు మీరు పొలిటికల్లోకి?
2010.
2010. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్.
అప్పుడు కానీ కొట్లాడుకుంటూ వస్తున్నా కదా, బ్యాంక్ డైరెక్టర్ పోటీ చేసినాను, ఎమ్మెల్యేగా పోటీ చేసినాను, ఎంపీటీసీని గెలిపించుకున్నా, జెడ్పీటీసీని గెలిపించుకున్నా, అధికార పార్టీ ఉన్నాక కూడా అవిశ్వాసం పెట్టి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్ గెలిపించుకున్నా.
అవును.
సో అవన్నీ ఆ ప్రజలకు తెలుసు కనుక 24/7 వాళ్ళు అవైలబిలిటీ ఉంటే కనుక నాకు ఉన్న పనే సేవ చేద్దాం కదా, బిజినెస్ చేద్దాం కాదు కదా.
అవును.
సో వాళ్ళకి కూడా అది నచ్చుతుంది, ప్రజలు నా వెంబటి ఉంటారు. సో ఎమ్మెల్యే టికెట్ ఏముంటుంది, ఇలా ఉంటుంది, రేపు పోతుంది. బట్ ప్రజల కార్యకర్తలను కాపాడుకోవడం చాలా కష్టం. ఒక కార్యకర్తను సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడాలో మన ఈరోజు మనకు తెలుస్తుంది.
అవును.
ఎందుకంటే అందరు అందరు వృత్తుల్లో బిజీగా ఉంటారు. అట్లా.